నమస్తే అండి, నేను మీ నాగలక్ష్మిని. అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు, అలాగే శ్రీరామ నవమి శుభాకాంక్షలు అండి. ఆ శ్రీరామచంద్రమూర్తి దయ వల్ల మనం అందరం ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని శ్రీరామచంద్రమూర్తిని కోరుకుందాం. శ్రీరామ నవమి వేడుకలు ప్రతి చోట అంగరంగ వైభవంగా జరిగినాయి కదా. మా మందిరంలో మేము ఎలా జరుపుకున్నాం అన్నది మీ వీడియో రూపంలో చూపిస్తాను. అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా జరుగుతూ ఉంటుంది కళ్యాణం. ఇక్కడ మా మందిరంలో ప్రతి సంవత్సరం ఎలా జరుపుకుంటామంటే, మాకు ఉగాది రోజు నుంచే నవమి వేడుకలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. అంటే తొమ్మిది రోజులు నవరాత్రులు చేసి అప్పుడు తొమ్మిదవ రోజుని స్వామి కళ్యాణం చేస్తారు. ఆ తొమ్మిది రోజులలో ప్రతిరోజు రెండు గంటల సేపు రామనామ సంకీర్తన జరుగుతుందండి. అంటే మహా నైవేద్యాలు అవి పెట్టి స్వామికి అలంకరణ, పూల అలంకరణ అది చేసి రామనామ సంకీర్తన జరుగుతుందన్నమాట. అంటే హనుమాన్ చాలీస, రామరక్షా స్తోత్రం, వేద పఠన, రామదాస సంకీర్తనలు ఇలాంటివన్నీ జరుగుతాయి. అలా ఎనిమిది రోజులు చేసిన తర్వాత తొమ్మిదవ రోజు నవమి రోజున స్వామి కళ్యాణం చేస్తారు. కళ్యాణంలో అమ్మవారి సైడు ఒక దంపతులు, అయ్యవారి సైడు ఒక దంపతులు పీటల మీద కూర్చుంటారు. ఎనిమిది రోజులు రామనామ సంకీర్తన అయిపోయిన తర్వాత ఎనిమిదవ రోజు నైటు విగ్రహాలను పట్టుకెళ్ళి, అంటే సీతమ్మ వారిని, హనుమాని ఆడపిల్లి వారింట్లో పెట్టేస్తాము. రామచంద్రమూర్తిని, లక్ష్మణ స్వామిని మగపిల్లి వారింట్లో పెట్టేసి వచ్చేస్తామన్నమాట. నవమి రోజుని కళ్యాణం చేస్తారు. అంటే ఉదయాన్నే ఎనిమిది గంటల కల్లా ముత్తైదువులందరూ కలశాలతో, మంగళ వాయిద్యాలతో ఆడపిల్లి వారింటికి, మగపిల్లి వారింటికి బయలుదేరతారు. నవమి రోజున మందిరం అంతా ఇలా అలంకరణ చేసి పూర్ణ కలశాలతో ఆడపిల్లి వారింటికి బయలుదేరుతున్నాం. ఆడపిల్లి వారింటికి వచ్చేసామండి. రిటర్న్ బయలుదేరిపోతున్నాం. సీతమ్మ వారిని, ఆంజనేయ స్వామిని తీసుకుని రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్తాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై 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 జై.
ఇప్పుడు ఆడపిల్లి వారి ఇంటి నుండి మగ పెళ్లి వారి ఇంటికి వచ్చేస్తామన్నమాట. అంటే సీతమ్మ వారిని ఆంజనేయ స్వామిని పట్టుకుని రామచంద్రమూర్తి దగ్గరికి వచ్చేస్తాం. ఇప్పుడు కొంతసేపు ఏమో ఇక్కడ రామనామ సంకీర్తన, వేద పఠన ఇవన్నీ జరుగుతాయండి. వచ్చిన ముత్తైదులందరికీ కూడా మగ పెళ్లివారు ఆడపెళ్లివారు పసుపు కుంకుమ, గిఫ్ట్ ఐటమ్స్, చల్లటి తాగడానికి ఏవైనా డ్రింక్స్ ఇలాంటివన్నీ ఇస్తారు. ఇవన్నీ పూర్తయిన తర్వాత సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామిని నలుగురు పట్టుకుని మందిరానికి అయితే వెళ్ళి కళ్యాణం స్టార్ట్ చేస్తారండి. ఇప్పుడు మగ పెళ్లి వారి ఇంటి నుండి సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామిని తీసుకుని మందిరానికి వెళ్తున్నాం.
రండి కలిసాను రండి రండి రండి. వెనక పడిపోగల తల్లి జాగ్రత్త. అయిపోయిందే వాళ్ళు దగ్గరికి తీయి అమ్మవారికి ఆవిడ పట్టుకోవాలి.
ఇప్పుడు మందిరానికి వచ్చేసామండి. ఇప్పుడు కళ్యాణం ఒక హాఫ్ అన్ అవర్లో కళ్యాణం స్టార్ట్ అవుతుంది. శ్రీ సీతారామ కళ్యాణం ఎలా జరిగిందన్నది నెక్స్ట్ వీడియోలో పెడతానండి.